ఈ రోజు gajwel నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊర్లో సర్పంచులు, ఎంపీటీసీలు ఎక్కడికక్కడ దావత్ మొదలు పెట్టిరంటేనే భారతీయ జనతా పార్టీ gajwel నియోజకవర్గం మీద జెండా ఎగరేసేటటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. ఈ విషయం raghunandan rao చెప్తలేడు. నాలుగు రోజుల కింద ఈ జిల్లా మంత్రి బదిలారండి ముఖ్యమంత్రిని, మామ మామ చెరువు తెగిపోయింది, గండి కూడ్చేటట్లేదు, ఎవరు ఆగుతలేరు, అందరు పోతాం పోతామని పోతున్నారు మామ, జర నువ్వు ఒక్కసారి వచ్చి బతిలాడు నాయకుల్ని కార్యకర్తల్ని, నువ్వు ముందుగానే వచ్చి బతిలాడితే నేను వెనక సిక్కు పోయి చూసుకుంటా అని చెప్పి మామని తోలుకొని వచ్చి వీడికొస్తే ఏమైనా లొల్లు అవుతుందేమో అని జరంత అసంత నా తుర్కయాంజాలు దాటినాకో దగ్గర మీటింగ్ పెట్టిండు. అల్లుడు మీటింగ్ పెట్టిండు, మామ వచ్చిండు. ఎప్పుడైనా చంద్రశేఖరరావు గారి నోట్లోంచి క్షమాపణ అడగడం విన్నారా? ఎప్పుడైనా తప్పైందని చెప్తాడా? ఏం చెప్పిండు కేసీఆర్ మొన్న వచ్చి గజ్వేలకి, ఈ పదేళ్ళు మీరు ఓటేస్తే నేను మిమ్మల్ని కలవలేకపోయినా, ఎమ్మెల్యేగా న్యాయం చేయలేకపోయినా, అందుకని నన్ను క్షమించుండ్రి అని ఒక మాట చెప్పిండు. చెప్పి ఇంకో మాట చెప్పిండు, నేను గజ్వేల్కెళ్ళి ఏడికి పోతలేను, జరంత అసంతనే ఉంటది, kamareddy పోతున్నా అని చెప్పిండు. దాని వెనకాల మతలం ఉంది అని చెప్పిండు. ఏం మతలము? గజ్వేల్లో ఓడిపోతున్నా అని ఆయనకు తెలుసునే అసలు మతలం అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఇక దానికి ఆయన ఏదో కథ చెప్తాడు. మా జహాంగీర్ భాయ్ అడుగుతున్నాడు, గట్లెట్ల పోతావు gajwel ఇడిచిపెట్టి? జహాంగీర్ అడగలే, కేసీఆర్ చెప్పలే. gajwel ప్రజలు చెప్పారు, కేసీఆర్ గారు నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల నుంచి పాలించినవో, దోచుకున్నావో, దాచుకున్నావో, నువ్వు చాలు, ఎమ్మెల్యేగా మాకు ఏ రోజు కూడా నీ ముఖం చూసే సౌలతు కల్పించలేదు. అయితే నువ్వు ఫామ్ హౌస్ కన్నా పరిమితంగా, లేకపోతే మా ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోని gajwel ప్రజలు దండోరా వేస్తే ఇలా కేసీఆర్ అనేట ఆయన kamareddyకి పోతుండే తప్ప జహాంగీర్ భాయ్ అడగలే, కేసీఆర్ చెప్పలే. ఆయన పెద్ద నిజాం నవాబ్ అయిపోయిండు, ఈయన చిన్న నవాబ్ అయిపోయిండు. ఇది ఈ gajwel నియోజకవర్గ పరిస్థితి.